Hi, hello, welcome to around Telugu. Happy Days సినిమాలో టైసన్ పాత్ర ఎంతగా ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. ఆ క్యారెక్టర్ నేమ్తోనే నటుడు రాహుల్ ఫేమస్ అయ్యాడు. హ్యాపీ డేస్ తరువాత rahul tyson గా మారాడు. రాహుల్ మధ్యలో కొన్ని సినిమాలు చేశాడు, కానీ అంతగా కలిసి రాలేదు. మళ్ళీ ఇప్పుడు తన రీఎంట్రీకి సిద్ధమయ్యాడు రాహుల్. kathikeya హీరోగా వస్తున్న Bhaje Vaayu Vegam సినిమాలో rahul tyson నటిస్తున్నాడు. ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ uv creation సమర్పణలో యూవీ కాన్సెప్ట్స్ బ్యానర్ మీద ఈ చిత్రం రాబోతోంది. ఈ movie title, first look poster, motion పోస్టర్ను super star Mahesh Babu social media ద్వారా రిలీజ్ చేశారు. టైటిల్ అలాగే ఫస్ట్ లుక్ పోస్టర్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయని తెలిపారు మహేష్ బాబు. మూవీ టీంకు బెస్ట్ విషెస్ కూడా అందించారు. ఈ Bhaje Vaayu Vegam సినిమాలో ఐశ్వర్య మీనన్ హీరోయిన్గా నటిస్తోంది. Happy Days fame Rahul Tyson ఓ ముఖ్య పాత్రను పోషిస్తున్నాడు. ఈ మూవీకి ప్రశాంత్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు. అజయ్ కుమార్ రాజు పి కో ప్రొడ్యూసర్గా వహిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని త్వరలోనే థియేట్రికల్ రిలీజ్ కానుంది. ఫస్ట్ లుక్ పోస్టర్లో క్రికెట్ బ్యాట్తో kathikeya పరుగులు పెడుతున్నట్లుగా, మరోవైపు పెద్ద మొత్తంలో డబ్బు ఎగరడం కనిపిస్తుంది. ఆ అప్డేట్ కాస్త సినిమా మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేసినట్లు అయింది. మరి ఈ సినిమాలో rahul tyson ఎలాంటి పాత్రను పోషిస్తున్నాడు? విలన్గా నటిస్తున్నాడా లేదా ఇంకేదైనా ముఖ్యమైన పాత్రను వహిస్తున్నాడా? For more updates subscribe to Around Telugu.